అందుకని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఎందుకంటే రోజు వ్యాపారం చేసుకుంటే వాడు ఆ రోజు కష్టపడి సపోజ్ రోడ్డు మీద పొద్దున ఇడ్లీ బండి పెట్టుకుంటాడు ఆ ఇడ్లీ రాత్రి అంతా కష్టపడి ఇడ్లీలు తయారు చేసుకొని పొద్దున రోడ్డు మీద వచ్చి పెట్టుకుంటే ఆ ఇడ్లీ బండి తీసి పడేస్తే వాడు ఆ రోజు ఏం తినాలి ఒక ఇన్సిడెంట్ జరిగింది ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా సీఎం అయినప్పుడు మాదాపూర్లో ఏదో క్యాంటీన్ ఉండే లేడీది ఏం పేరు కుమారి ఆంటీ కుమారి ఆంటీది కూడా ఇట్లాగే చేస్తే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు ఆమె జోలికి పోవద్దని చెప్పారు సో అలాగే ఇక్కడ కూడా ఇబ్బంది దగ్గరికి జోలికి పోవద్దని మేము చెప్తున్నాం ఎందుకంటే వాళ్ళు రోజు రోజు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఒకవేళ అలా పాలసీ కింద తీసుకుంటే సిటీ మొత్తంలో అయితే మీరు ముందు ఓల్డ్ సిటీ నుంచి మొదలు పెట్టండి ఓల్డ్ సిటీలో ఎక్కడెక్కడ ఉన్నాయి అలా మీరు చేయండి మీకు ఏమి ఇబ్బందులు కలగకుంటే మా దగ్గర కూడా ఇబ్బంది లేకుండా నేనే చెప్తా వాళ్ళకి కాబట్టి ఇది చేయొద్దని నేను చెప్తున్నాను ఎందుకంటే దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వం మనకు మంచి పేరు వస్తే నాలుగు కాలాల పాటు మనం కూడా మంచిగా ఉంటాం అనేది నా అభిప్రాయం ప్రజల అందరూ వచ్చి చెప్పుకోలేరు ప్రజాప్రతినిధి ఎవరు ఉంటే ఆ ప్రజాప్రతినిధికి చెప్పుకుంటారు మా బాధ అని కాబట్టి రోజు మరి మాకైతే నిద్ర పడతలేదు